Eggs తక్కువ టైంలో ఈజీగా ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తానండి. చిన్న కుక్కర్ ఒకటి తీసుకొని దానిలో మీకు ఎన్నైతే ఎగ్స్ కావాలో అన్నీ పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ పోయమాకండి. కొంచెం వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసేసేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టమాకండి. మూడు విజిల్స్ వచ్చాక మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇలా చేసుకోవడం వల్ల మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఉడికినాయో లేదోనని మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. వంట రాని వాళ్ళకి కానీ టైం లేని వాళ్ళకి కానీ ఇది మంచి టిప్ అండి. ఈ ఎగ్స్ అనేవి కుక్కర్లో పెట్టాలంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసి కుక్కర్లో పెట్టమాకండి, రబ్బర్ లాగా ఉంటాయి. ఒక గంట బయట తీసి పెట్టుకున్నారంటే నార్మల్ స్టేజ్కి వచ్చేసినాక కుక్కర్లో పెట్టుకోండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.